హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను chemadmpafry చేశానండి. ముందుగా చేమదుంపల్ని క్లీన్ చేసేసుకున్నానండి. క్లీన్ చేసుకుని వాటర్ పోసేసుకుని స్టవ్ మీద పెట్టుకున్నానండి. అవి బాయిల్ చేసుకుంటున్నాను. ఇవి బాయిల్ అవుతూ ఉన్నప్పుడు నేను వేరే స్టవ్ మీద పాన్ పెట్టుకుని 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నానండి. కొంచెం పోపు దినుసులు, ఆవాలు, జీలకర్ర వేసేసుకుని ఫ్రై చేసుకుంటున్నానండి. ఇవి ఫ్రై అవుతూ ఉన్నప్పుడు నేను 2 పచ్చిమిర్చి కట్ చేసి వేసుకున్నానండి. 2 ఆనియన్స్ని కూడా కట్ చేసి వేసుకున్నాను. ఇవి ఫ్రై చేసుకుంటున్నానండి. ఒకవైపు చేమదుంపలు ఉడికిపోయినాయండి. నేను వాటిని పైనున్న పీల్ తీసేసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నానండి. తర్వాత నేను 5-6 వెల్లుల్లి రెబ్బల్ని దంచుకుని వేసుకున్నానండి. కొంచెం కరివేపాకు కూడా వేసుకుని ఫ్రై చేసుకుంటున్నానండి. కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నాను. అలాగే పసుపు కూడా వేసేసుకుని ఫ్రై చేసుకుంటున్నానండి. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత నేను చేమదుంప ముక్కల్ని కూడా వేసేసుకుంటున్నానండి. ఈ చేమదుంప ముక్కలు మనకి జిగురుగా అనిపించవండి. ఇలా కర్రీలా కాకుండా స్నాక్స్లా కూడా తినొచ్చండి, టేస్ట్గా కూడా ఉంటాయి. ఇవి నేను మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటున్నానండి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు చక్కగా ఫ్రై అయిపోతే మనకి బంగాళదుంప ఎలా ఫ్రై అవుతుందో అలా ఫ్రై అవుతుందండి. ఫ్రై అయిపోయిన తర్వాత నేను 2 టేబుల్ స్పూన్స్ కారం కూడా వేసేసుకున్నానండి. వేసుకుని ఒకసారి కలిపేసేసుకుంటున్నానండి. సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకుని ఈ టైంలో సాల్ట్ యాడ్ చేసుకోవచ్చండి. అంతే, మనకి వీడియోలో కనిపిస్తూ ఉన్నట్టుగా చేమదుంపల ఫ్రై రెడీ. చాలా టేస్టీ అండ్ హెల్దీ రెసిపీ అండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.